Welcome to agriculture Srisailam YouTube channel. ఇది సైకిల్ తీసుకున్న అమెజాన్లో పాప బర్త్డే స్పెషల్గా అన్బాక్సింగ్ చేస్తున్నా. అమ్మ కట్లు మాత్రం ఫుల్ గట్టిండే. అమెజాన్లో తీసుకోవడం జరిగింది. వావ్ వావ్, ఇవన్నీ ఇప్పుడు ఫిట్ చేయాలి. చిట్టి పాప చా చ. ఇప్పుడు ఒక సైకిల్ కనిపెట్టాలట్టిందా. సైకిల్ ఇస్తాడా అనుకుంటే వాడు షర్ట్ అన్నీ ఫిట్ చేయాలి ఇప్పుడు. ఏ బాబు బంగారం, నేనే కొత్తగా కనిపెట్టేటట్టున్నా. ఎక్కడెక్కడ అరే అరే అరే. ఎంత ఫిట్ చేయాలి ఇప్పుడు. నేనే కొత్తగా మళ్ళీ తయారు చేసినట్టే ఉందిగా. అయ్యో అయ్యయ్యో, వా షా షా షా. ఇప్పుడు ఫిట్ చేయాలి ఇప్పుడు ఇవన్నీ. అమెజాన్లో ఆర్డర్ అనగానే ఆర్డర్ పెడితే ఇలా అయిపోయింది. సైకిల్ ఇప్పుడు ఫిట్ చేయాలి కూర్చొని మొత్తం ఫిట్ చేసినాక మళ్ళీ వీడియో తీస్తా, ఓకేనా? బాయ్. షర్ట్ ఇప్పుడు చూడండి ఇక ఇదంతా ఫిట్ చేయాలి.
చూసారా, దీన్ని మొత్తం అన్బాక్సింగ్ చేయాలి. ఇప్పుడు చూడండి ఇక. అమెజాన్ ఆర్డర్ అంటే ఇట్లా ఉంటుంది. యా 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 యా. ఈ తిప్పల ఈ తిప్పల ఏ తిప్పల రే బాబు. చూడండి బాబు చూడండి, Srisailam Srisailam agriculture Srisailam. Cycle మాత్రం బాగుంది కానీ ఇది చేయటమే దమ్మయ్యేటట్టుంది. ఏ పార్ట్స్ కా పార్ట్స్ అన్నీ ఫిట్ చేసి చూపిస్తా. ఫ్రెండ్స్, మా పాప కోసం అమెజాన్ నుంచి సైకిల్ బుక్ చేసాం. ఎలా ఉంది? బాగుందా?
మా అన్నతో అస్సలు కుదరదు.
హాయ్ ఫ్రెండ్స్, ఇది Ansipriya special birthday gift cycle తీసుకోవడం జరిగింది. ఎలా ఉందన్నా సైకిల్?
బాగుంది.
బాగుందా? నచ్చిందా నీకు? ఓకే, నీ బర్త్డే gift నాన్న, పట్టుకో.
నచ్చింది.
ఇటు ఇటు చూడు, ఇటు చూడు. ఓకే, అటు సైడ్ రా, ఇట్రా. Good good. ప్రియాకి బర్త్డే గిఫ్ట్గా సైకిల్ ఇవ్వడం జరుగుతుంది. సైడ్ అమ్మ అంటే ఇటు చూడు. హ్యాపీ బర్త్డే టు you నాన్న.
చిన్న బర్త్డే కేకు.
ఇటు చూడు, ఇటు చూడు.
Taste the best mummy catalyst.
Right, okay.